టీఆర్ఎస్ పని కేజీ ఎప్పుడు అయిపోలేదు బీఆర్ఎస్ పని బలంగా ఉంది ఇంకా ఇంకా ఎక్కువ క్రేజ్ వచ్చింది తెలంగాణ ఉద్యమ సమయంలో ఎట్లయితే ఉండేనో అంతకంటే ఎక్కువ వచ్చింది అనమాట అరే ఖచ్చితంగా కేసీఆర్ ఉండాలి రా కేసీఆర్ వస్తేనే మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది రైతులు బాగుపడతారు కరెంట్ ఉంటుంది ఇండస్ట్రీస్ వస్తాయి ఈ లేకపోతే మళ్ళా పది ఇరవై నెలలు కూడా కాలేదు ఎట్ల అయిపోయింది అనేది ఉంది ఆమె లిక్కర్ స్కామ్ కాదు ఏం కాదు అంత కావాలని చిన్న కేసు అది ఇవన్నీ పంచాయతీ కూడా ఏం లేదు చిన్న చిన్న ఉంటాయి ఇల్లు అయిన తర్వాత చిన్న చిన్న మాట్లాడుకోవచ్చు అంతే తప్ప దానివల్ల ఏమి పార్టీకి ఏం నష్టం అనేది ఏం జరగదు వాళ్ళిద్దరు కూడా కేసీఆర్ గారు కూడా కేటీఆర్ గారు కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలని చెప్తున్నారు హరీష్ రావు గారు కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి గారు అని చెప్తున్నారు కేసీఆర్ గారు ఇంకేం డౌట్ ఏముందా విలీనం కావాలనే కేసు పెట్టిండ్రు భయపెట్టిచ్చారు ఆమె ఆయన కేసీఆర్ గారు ప్రాణం ఉన్నంత విలీనం చేసే ప్రసక్తి లేదు అన్నందుకే కేసు ఇక అంత జైలు పంపించింది బిడ్డనే జైలు పెట్టి కన్నా కష్టాలు పెట్టిన కనుక ఎట్టి పరిస్థితులల్లో బీజేపీలో కలిసి ప్రసక్తే లేదు వాచ్ అసలు ఏ ఉండనే ఉండదు అసలు ఆలోచనే లేదు మీరు అన్నట్లు మాకు పూర్తి విశ్వాసం ఉంది కనుక విలీనమయ్యే ప్రసక్తే లేదు బీజేపీతో అస్సలు విలీనం ప్రసక్తే లేదు హండ్రెడ్ పర్సెంట్ ఒంటరి పోరాటమే ఉంటది ఒంటరిగానే అధికారంలోకి వస్తుంది